సోమవారం ఉద్దానం సమస్యపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడును కలిసిన జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan సమావేశం తర్వాత మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని రాజకీయ పరిస్థితులపై స్పందించారు pawan. అక్టోబర్ నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని, ప్రజా సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుంటానన్నారు జనసేనాని. రెండు నెలల్లో జనసేన శిక్షణా తరగతులు పూర్తవుతాయన్నారు ఆయన. ఉద్దానం సమస్యను రాజకీయం చేయడం సరికాదన్నారు pawan. ప్రాథమిక ఆరోగ్యంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలన్నారు. మీడియా కథనాలతో ఉద్దానం బాధితులను కలిశానని, ఉద్దానంలో దశాబ్దాల నుంచి కిడ్నీ సమస్య ఉంది, మానవతా కోణంలోని ఉద్దానం సమస్యను చూడాలని pawan పిలుపునిచ్చారు. అలాగే గరగపర్రు విషయంపై స్పందించిన pawan kalyan గరగపర్రు విషయం చాలా సున్నితమైన అంశమన్నారు. ప్రత్యేక హోదాపై పోరాటాన్ని కొనసాగిస్తానన్న pawan టీడీపీకి తాను రహస్య స్నేహితుడని వస్తున్న వార్తలపై ఘాటుగా స్పందించారు. గత ఎన్నికల్లో టీడీపీ బీజేపీకి మద్దతు తెలిపానని, ఇప్పుడు తమ మధ్య రహస్య స్నేహం ఏమీ లేదన్నారు pawan. అలాగే గతంలో గాంధీ అతి తెలివైన వైశ్యుడని అమిత్ షా చేసిన వ్యాఖ్యలపై pawan మండిపడ్డారు. గాంధీజీని అలా అనడం చాలా బాధ కలిగించిందన్నారు pawan. ఇక nandyal ఉప ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇవ్వాలనే అంశంపై రెండు రోజుల్లో ప్రకటన చేస్తానన్నారు జనసేన అధినేత. దీంతోపాటు ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు తనకు అవసరం లేదంటూ స్పష్టం చేశారు జనసేన అధినేత pawan kalyan.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.